విరిగిపడిన విష్ణుమూర్తి తల, విరిగిపడిన విష్ణుమూర్తి తల, న్యాయమూర్తి పైకి చెప్పు విసురుట ఎలా? సనాతన ధర్మవాదులారా, ఏమిటి మీ గోల? విష్ణుమూర్తి తల తెగింది, న్యాయమూర్తి పైకి చెప్పు ఎగిరింది. అర్థమయ్యిందా? విష్ణుమూర్తి తల విరగడం ఏంటండి, న్యాయమూర్తి పైకి చెప్పు విసరడం ఏంటండి అనుకుంటున్నారా? ఈ రెండింటికి లింక్ ఉందండి. దీని గురించి నేను వివరించే ముందు ఈ చిన్న క్లిప్స్ కూడా చూడండి.
బ్రేక్ బ్రేకింగ్ news చూస్తున్నాం. బ్రేకింగ్ కాదు, ఇది షాకింగ్ news. సుప్రీంకోర్టులో తీవ్ర కలకలం రేగింది. ఏకంగా సీజేఐ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా పైనే దాడికి యత్నం జరిగింది. సీజేఐ గవాయిపై దాడికి ప్రయత్నం జరిగింది. చెప్పు విసిరేందుకు ఒక లాయర్ ప్రయత్నించారు.
సుప్రీంకోర్టులో కలకలం రేగింది. సీజేఐ గవాయిపై ఒక లాయర్ దాడికి యత్నించారు. కేసు విచారణ చేస్తూ ఉండగా డయాస్ వద్దకు వెళ్లి షూ తీసి ఆయనపై విసిరేందుకు ప్రయత్నించారు. భద్రతా సిబ్బంది వెంటనే అడ్డుకుని ఆ లాయర్ ని బయటికి లాక్కెళ్లారు. ఈ క్రమంలో సనాతన ధర్మాన్ని కించపరిచే వారిని వదిలిపెట్టమంటూ బిగ్గరగా అరిచాడు ఆ లాయర్. దీనిపై సీజేఐ స్పందిస్తూ మిగతా లాయర్లు తమ వాదనను వినిపించండి, ఇలాంటివి తనను ప్రభావితం చెయ్యవు అని తేల్చి చెప్పారు.
కొంత సమయం క్రితమే జరిగినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ news ఇది. సభ్య సమాజం తలదించుకునేలాగున సనాతనవాదులైనటువంటి కొందరు లాయర్లు ముఠా మోక కలిసి దొమ్మిగా న్యాయమూర్తిపై, చీఫ్ జస్టిస్ సిజేఐపై, చీఫ్ జస్టిస్ ఇండియా వారిపై చెప్పులతో దాడి చేయబోయారండి. బిఆర్ గవాయి గారికి ఎలాంటి దెబ్బలు తగలలేదు, కానీ ఒక అవమానాన్ని అయితే జరిగింది, ఒక అవమానం అయితే ఆయనకు జరిగింది అని చెప్పి తీరాలి.
బిఆర్ గవాయి గురించి, వారి గురించి మనం గతంలో మన ఛానల్లో మనం మాట్లాడుకున్నాం. వేలాది మంది ప్రజలు మన వ్యూవర్స్ ఆ వీడియోలు మీరు చూశారు. బిఆర్ గవాయి గారు తల్లిని గత కొద్ది రోజుల క్రితం అనగా అక్టోబర్ రెండున జరిగే మరి వందేళ్ల సెలబ్రేషన్కి ఆర్ఎస్ఎస్ వారు ఆహ్వానిస్తే ఆ తల్లి నిరాకరించింది. మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ ఫ్యామిలీ దళిత కుటుంబం కనుక, అంబేద్కరిస్టులు కనుక, అంబేద్కర్ని ప్రేమిస్తారు కనుక, ఆర్ఎస్ఎస్ భావాజాలానికి వీరు వ్యతిరేకం కనుక టోటల్గా వాళ్ళు ఆలోచించుకొని ఆర్ఎస్ఎస్ ఇన్విటేషన్ను వారు సున్నితంగా తిరస్కరించారు. ఇది ఒకటి వారి మనసులో పెట్టుకొని ఈ రోజున కోర్టు జరిగేటువంటి సమయంలో సుమారుగా అరవై సంవత్సరాలు దాటినటువంటి ఒక పెద్ద ఆయన, ఒక లాయర్ తన యొక్క షూ తీసి గవాయి గారి మీదకి విసరడం జరిగిందటండి. కొద్ది గంటల క్రితం జరిగిన సంఘటన మీ ముందుకు తెస్తున్నాను. నిజంగా ఇది చాలా అవమానం అండి. ప్రపంచం ఎదుట భారతదేశం సీజేఐపై దాడి జరగడం అన్నది దేశంపైనే ఒక విధంగా దాడి చేయటం అన్నదాంతో సమానం. వారెవరైనా సరే, ఇంట్లో వారైనా బయట వారైనా. ఈ సనాతనవాదులు కుట్రపూరితంగా ఆయన ఎందుకు అవమానించారు, ఎందుకు ఇలా తెగబడ్డారు అని మనం ఆలోచన చేస్తే ఇక్కడ మరొక చిన్న విషయం కూడా బయటకు వచ్చింది. గత కొద్ది రోజుల క్రితం ఒక ఏడడుగులు మరి పురాతనమైనటువంటి విష్ణుమూర్తి విగ్రహం అనేటువంటిది ఒక ఆలయానికి సంబంధించి అదేదో విరిగి తల విరిగి పడిపోయిందటండి. సరే, దాని విషయంలో మరి సుప్రీంకోర్టుకు వెళ్ళి ఈ సనాతనవాదులు మాకు న్యాయం చేయండి, దీని మీద యాక్షన్ తీసుకోండి, దీని మీద మాకు న్యాయం కావాలంటూ అర్జీ పెట్టుకోవడం జరిగింది. సరే, ఆయన ఏం చేశాడండి గవాయి గారు? సరే, ఆ దేవుడికి ప్రార్థన చేయండి, దేవుడి సంగతి దేవుడు చూసుకుంటాడు అని కాస్తంత ఫన్నీగా మాట్లాడినట్టుగా ఉన్నాడు. అది వారి కడుపులో పెట్టుకున్నారు. నిజానికి అది నిజమే కదండి, ఫన్నీగానే అన్నాడు, నిజాయితీగానే చెప్పాడు, నాకైతే తెలియదు, జస్ట్ నేను అట్లా ఇమాజిన్ చేసి మీతో అంటున్నాను. దేవుడికి సంగతి మరి దేవుడు అంటున్నారు, ఆ దేవుడి పట్ల మాకు బాగా నమ్మకం ఉందంటున్నారు కనుక ఆయన సంగతి ఆయన చూసుకుంటాడులే, మీరు వెళ్ళండి అన్నాడట. ఏమండోయ్, నిజమే కదా. నాకు ఈ మాటలు అనగానే Bible ఒక సందర్భం గుర్తొస్తుంది. ఏలియా బయలు పూజారులకు సవాలు విసిరాడు. ఆ బయలు ప్రవక్తలు వందల మంది బలిపీఠం కట్టి, బయలా రా, ఈ బలిపీఠం మీదకి రా, అగ్నిగా దిగిరా, మాంసాన్ని దహించు, మేము ఇచ్చినటువంటి దీన్ని ఆరగించు, దీన్ని కాల్చు, దిగిరా దిగిరా అని వాళ్ళ వాళ్ళు గాయపరుచుకుంటూ కేకలేశారంట. అప్పుడు ఆయన ఏలియా పిలవండి, దారిలో ఉన్నాడేమో, త్వరగా వస్తాడు, ఆ ఒకవేళ పడుకున్నాడేమో, నిద్రపోతున్నాడేమో, లేపండి, బయలుని పిలవండి, లేపండి అంటూ ఆయన కాస్తంత హాస్యంగా మాట్లాడినట్లుగా కూడా Bible లో ఉంటది.
తిరిగి ఏం జరిగిందండి? సాయంకాలం వరకు ఉలుకు లేదు, పలుకు లేదు. కందకం అలాగే ఉంది, వధించిన ఎద్దు మాంసం అలాగే ఉంది, కట్టెలు అలాగే ఉన్నాయి, అగ్ని రాల. అయితే కందకం చుట్టూ నీళ్లు పోయించాడు, ఎద్దును వధించి దాని మీద పెట్టారు. యెహోవా నామములో ప్రార్థన చేసిన వెంటనే ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చి మాంసాన్ని దహించేసింది, నీళ్లు ఆరిపోయినాయి, కాలిపోయింది. అప్పుడు వెంటనే ఆ బయలు ప్రవక్తలను పట్టుకొని అందరిని కూడా సంహరించేసినట్లుగా మనం Bible లో చూస్తాం కదా. దేవునికి మహిమ ఘనత కలుగుగాక. అలాగనే బహుశా మరి Bible ఈయన కూడా ఏమైనా ఎప్పుడైనా చదివి ఉంటారు, ఎందుకంటే అన్ని మతాలను ఆయన ప్రేమిస్తానని చెప్తారు. మేబీ అన్ని గ్రంథాలు కూడా ఇలాంటి వారు చూస్తారండి. ఒకవేళ లేకపోవచ్చు, అది దాన్ని మనం చెప్పలేం, చదవచ్చు ఉండొచ్చు, చదివి ఉండకపోవచ్చు. కానీ ఆయన ఇలా అన్నారంట. ఇంకా పై ఇంకా ఆయన ఏం చెప్పారు, అరే బాబు అయినా అది కోర్టు పరిధికి ఎందుకు వస్తుంది, దానికి అది ఆర్కలాజికల్గా సంబంధించినటువంటిది, దాన్ని చూడవలసినటువంటి సంస్థలు వేరుగా ఉంటాయి, ఆ ప్రాసెస్ వేరుగా ఉంటుంది, దానికి నాకు కోర్టుకి ఏం సంబంధం ఉండదని వాళ్ళు తిప్పి పంపించాడు.
అదే ఏడు అడుగుల విష్ణుమూర్తి యొక్క ఆ ఒక టెంపుల్ ఉంటే ఆ టెంపుల్కి టెంపుల్కి సంబంధించినటువంటి అదేదో ఇరిగిపడిందంట, తలకాయ ఏదో ఇరిగిపడిందంట, దాన్ని రిపేర్ చేయమని చెప్పి ఒక అతను కోర్టుకి వెళ్తే గవాయ్ గారు ఈ మాట అన్నారు, go and ask the deity itself to do something now. మీరు వెళ్ళి మీ ప్రార్థన చేయండి, దేవుడు ఏదో ఒకటి చేస్తాడు. You say a staunch devotee of Lord Vishnu, మీరు లార్డ్ విష్ణు యొక్క మంచి బిలీవర్ అని మీరే అన్నారు కదా, you go and pray now, మీరు వెళ్ళి ప్రార్థన చేయండి అన్నాడు. It's an archaeological site, అది ఆర్కియలాజికల్ సైట్, అది A S I need to give permission, A S I permission ఇవ్వాలి, మీరు కోర్టుకు రాకూడదు అని అన్నాడు. దానికోసం అయి ఉండొచ్చు అనేది ఇష్యూ. ఆ తర్వాత అతను బాగా ట్రోలింగ్ చేశారు. ట్రోలింగ్ చేసిన తర్వాత అతను ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు బిఆర్ గవాయ్ గారు.
ఇదికి దీనికి వీళ్ళకి కడుపులో మండిందండి ఒక విషయం. సరే, కొద్ది రోజులు గడిచిపోయిన తర్వాత ఏం జరిగింది, మళ్ళీ మొత్తానికి ఆర్ఎస్ఎస్ వాళ్ళు గవాయి గారి తల్లిని ఇన్వైట్ చేయటం జరిగింది. ఆమె ఏం చేశారు, చివరి క్షణంలో రిజెక్ట్ చేశారు. ఇంకా కడుపు మండిపోయింది వీళ్ళకి. చూసారా, ఈ కారణాలన్నీ కడుపులో పెట్టుకుని ఈ సనాతన వాదులంతా ఒక ముఠాగా గవాయి గారి ఛాంబర్లోకి వెళ్ళి, లేదా ఆ కోర్టు జరు జరుగుతున్నటువంటి సమయంలో ఆయన దగ్గరగా వెళ్ళి అరవై ఏళ్ల ముసలాడు షూ తీసి ఆయన మీదకి విసిరాడంటండి. చూసారా ఎంత అన్యాయం అండి ఇది, సనాతన ధర్మం అంటే ఇది. బై the way, ఇంకొక విషయం కూడా చెప్పడం మిస్ అయ్యానండి. ఏంటో తెలుసా, భారతదేశంలో యాంటీ కన్వర్షన్ బిల్లు మీరు ఎందుకు పెట్టారు, నాకు రీజన్ చెప్పండి అని ఐదు లేక ఆరు వారాలు గడువిచ్చినటువంటి వ్యక్తి కూడా గవాయి గారే. ఆయనతో ఇంకొక ఆయన కూడా ఉన్నారులేండి, ముఖ్యంగా ఈయనే. చూసారా, ఈ మూడు విషయాలతో అంటే ఈయన న్యాయబద్ధంగా ఉండే వ్యక్తి. ఏమండి అక్కడ వ్యాఖ్యలు చెప్తున్నాయి, చెప్పు ఏదో షూ విసిరారు. ఆయన వ్యాఖ్యానం వెంటనే ఆయన ఏం చెప్పారంటే, ఇట్లాంటి ఉడతూపులకు చింతకాయలు రాలవు, నేనేం భయపడను, మీరు క్యారీ ఆన్ కానివ్వండి, మీరు కోర్టు నడిపించండి, ఆ లాయర్లు మీ వాదనలు వినిపించండి అంటూ కేసు టేకప్ చేశారంటండి. బా, ఎంత ధైర్యం అండి. సనాతనవాదుల చెంప చెళ్ళుమనిపించాడు. మొక్కవోని ధైర్యంతో, చెక్కు చెదరని మనస్సుతో, ధీటుగా ధైర్యంగా కోర్టు యథావిధిగా కొనసాగుకుంటూ వస్తుందంటండి. కానీ ప్రపంచానికి ఈ వార్త తెలిస్తే ఎంత చిన్నబోయినట్టు అవుతుందండి. భారతదేశంలోనంట సిజేఐని ఏమండి, చీఫ్ జస్టిస్ ఇన్ ఇండియా, అలాంటి వ్యక్తి మీద చెప్పు విసిరారంట కోర్టు జరుగుతుండగంటే ఎంత సిగ్గు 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 అండి. అవునా కాదా? కామెంట్ రాయండి. యాంటీ కన్వర్షన్ బిల్లు విషయంలో కూడా తీర్పు ఇవ్వవలసినటువంటి ప్రముఖమైన వ్యక్తి ఈయన. ఏముండే మరొకసారి గుర్తు చేస్తున్న సందర్భం వచ్చింది కనుక ప్రార్థన చేయండి. ఇంకొక ఒక మూడు వారాలు నాలుగు వారాలు టైం ఉంది. పదకొండు రాష్ట్రాలు ఇప్పటికే యాంటీ కన్వర్షన్ బిల్లు పెట్టారు. దాన్ని ఎత్తివేయాలి, ఎత్తివేయాలి, ఎత్తివేయాలి. ఇది మన ప్రార్థన. ప్రార్థన మన ఆయుధం, ప్రేమ మన ఆయుధం, క్షమాపణ మన ఆయుధం, యేసయ్య మన అండ, మన కొండ, మన కోట. ఇదండి విషయం. Thank you. God bless you.
అవమానం. ఓకే, సనాతన్ కా అపమాన్ నహీ, the humiliation to Sanatana will not be spared. సనాతన ధర్మాన్ని అవమానిస్తే సహించేది లేదు అనే హిందీలో అనటం అక్కడ ఉన్న అక్కడ విన్న వాళ్ళు విన్నారట. ఇప్పుడు ఇప్పుడు ఇది మ్యాటరు. సనాతన ధర్మాన్ని బిఆర్ గవాయ్ గారు అవమానించారట. అందుకని ఈరోజు సుప్రీంకోర్టులో పది గంటలకి ఒక అరవై సంవత్సరాల లాయరు షూ ఇప్పదీసి ఇసిరేయటానికి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా మీద.
ప్రేమతో చిన్న విన్నపం అండి, వీడియోస్కి హైప్ రావడానికి యూట్యూబ్ ఛానల్ నుండి ఒక కొత్త ఆప్షన్ రిలీజ్ చేశారండి. నేను అది ఈ మధ్య చూశాను. అంటే ప్రతి వీడియోకి హైప్ ఇవ్వటం లేదు, కానీ ఒక్కొక్క వీడియోకి హైప్ పాయింట్స్ ఇవ్వటానికి ఒక ఆప్షన్ అనేది ఇచ్చారు. మీరు ఇప్పుడు చూస్తున్నారండి. ఉదాహరణకి ఇప్పుడు మన Kreesthu vijayam ఛానల్లో మీరు ఒక వీడియో చూస్తున్నారనుకోండి, కామెంట్ బాక్స్ కనబడుతుంది కదా, కామెంట్ బాక్స్కి కుడి వైపున పైన ఆ రెండు చుక్కలు కనబడుతున్నాయి చూడండి. ఒకటి హైలైట్ అయ్యింది, ఒకటి లైట్గా ఉంది. లెఫ్ట్కి డ్రాగ్ చేస్తే ఆ రెండో చుక్క హైలైట్ అయ్యింది. అక్కడ మనకి ఏం చూపిస్తుంది? ఇక్కడ రెండు వేల ఏడు వందల ముప్పై మార్క్స్ ఉన్నట్టుగా చూపిస్తుంది. పక్కనే హైప్ అనే ఆప్షన్ కూడా చూపిస్తుంది. హైప్ బటన్ మనం టచ్ చేస్తే, ప్రెస్ చేస్తే నూట ముప్పై మార్కులు యాడ్ అవుతాయండి. ఇప్పుడు సుమారుగా రెండు వేల పైన ఉందంటే కనీసం ఒక ఇరవై మంది హైప్ అనేటువంటిది మార్క్స్ ఇచ్చారు, సుమారుగా చెప్తున్నాను.
ఇప్పుడు మనం మరి మీరు ఏం చేయాలి? హైప్ అని రాసి ఉంది కదా, లెఫ్ట్కి డ్రాగ్ చేయగానే ఈ హైప్ని టచ్ చేయండి. ఈ బ్లాక్ బోర్డ్లో అక్షరాలు కనబడుతున్నాయి కదా, హైప్ వన్ థర్టీ పాయింట్స్, దీన్ని మనం టచ్ చేయాలి. ఇది కూడా టచ్ చేస్తున్నాం చూడండి, అంటే మనం మార్క్స్ ఇస్తున్నామని అర్థం. చూసారా, టచ్ చేయగానే ఇందాక రెండు వేల ఏడు వందల చిల్లర ఏదో ఉంది కదా, ఇప్పుడు రెండు వేల ఎనిమిది వందల అరవైకి వెళ్ళిపోయింది. అంటే నూట ముప్పై మార్కులు ఇప్పుడు యాడ్ అయినాయి. క్రైస్తవులైనటువంటి వారు, నన్ను ప్రేమించి గౌరవించే హైందవ సోదరులు కూడా దీన్ని గుర్తుంచుకొని, నేను పెట్టే వీడియో దేనికైనా సరే మీరు కామెంట్ రాసేటప్పుడు పక్కనే హైప్ ఆప్షన్ కనుక కనిపిస్తే ఖచ్చితంగా దాన్ని లెఫ్ట్కి డ్రాగ్ చేసి హైప్ ఇవ్వండి. దాని ద్వారా మన వీడియోలు సమాజానికి ఉపయోగకరంగా ఉన్నాయని మీరు చెప్పడం అవుతుంది. అట్లాగే మన వీడియోలు ఇంకా స్ప్రెడ్ అవుతాయి. యూట్యూబ్కి మన ఛానల్ మీద ఒక మంచి ఇంప్రెస్ అనేటువంటిది ఏర్పడుతుంది.